2 నెలలకే మా ఫ్యామిలీలో 5 మందిని వాళ్ళు చంపినారు.
5 మంది ఒకే రోజా?
5 మందిని చంపినారు. అంటే మొత్తము 8 మంది ఒకే రోజే మర్డరు.
హ్మ్.
దాంట్లో ఒక వడ్డె కులానికి ఒకరు, బోయ కులానికి ఒకరు, రెడ్డి కులానికి ఒకరు.
హ్మ్.
మా యాదవులు నా కుటుంబంలో మా చిన్నాయన, చిన్నాయన కొడుకులు, చిన్న చిన్నాయన కొడుకులు ఇద్దరు, మొత్తం 5 మంది ఒకే రోజు 5 మంది.
5 మంది ఒకే రోజే. ఎలా చంపడం జరిగింది?
అది జరిగింది. ఆడికి జరిగినాక వాళ్ళకు మాకు ఇద్దరికి వాళ్ళకి శిక్ష అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ తర్వాత మాకు శిక్ష అయింది.
ఓకే.
కడప సెంట్రల్ జైలు శిక్ష.
మీరు కూడా జైలు శిక్ష అనుభవించారా?
మేము కూడా కడప Central jail.
ఎన్ని రోజులు ఉన్నారు జైలు మీరు? నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నాం, మీరు బాగున్నారు?
ఓకే, చెప్పండి. ఓకే, ఇక్కడ అంగజాల కృష్ణ యాదవ్ చాలా వరకు టీడీపీకి సంబంధించి నామినేటెడ్ పోస్ట్ మీకు ఇక్కడ మార్కెట్ యార్డ్ చైర్మన్గా మీకు అవకాశం దక్కింది ఇక్కడ పాణ్యం కాన్స్టిట్యున్సీకి సంబంధించి. మరి అంగజాల కృష్ణ యాదవ్ గారిది ప్రాపర్ ఇక్కడేనా?
మాది గడివేముల మండలం దుర్వేసి.
గడివేముల మండలం దువ్వీసి విలేజ్.
గడివేముల మండలం దుర్వేసి. దుర్వేసి.
ఓకే, అంటే ఎంతకాలం పాటు అంటే మీ ఫాదర్స్ అంతా అక్కడేనా, అదే విలేజేనా?
మా ఫాదర్స్ మొత్తం దుర్వేసి.
అంటే మీ ఫాదర్స్ ఏం చేసేవాళ్ళు అక్కడ?
మా ఫాదర్ చనిపోయినాడు.
ఇంతకుముందు ఏం చేసేవారు? రాజకీయంగా ఏమన్నా ఉన్నాడా?
వ్యవసాయము లే, రాజకీయం లే. వ్యవసాయము మేము యాదవులము, గొర్రెలు కాసుకుంటూ ఉండేవాళ్ళు.
ఓకే.
అతని కాలం అయిపోయినాక ఆ గొర్రెలు అనేది అమ్మేసినారు మా అమ్మ వాళ్ళు.
ఓకే, అంటే గొర్రెల కాపరిగా పనిచేసేవాడు మీ ఓకే.
లేదా మా సొంతం, మేము యాదవులము, మా వృత్తి అది.
ఓకే, అదేలే. అంటే వ్యవసాయం కూడా చేసేవాడు మీ ఫాదర్?
వ్యవసాయం కూడా చేశారు.
ఎన్ని ఎకరాల భూమి ఉంటుంది మీ ఫాదర్కు?
మా ఫాదర్ వాళ్ళకు ముగ్గురు కలిసి అప్పటికి 20 ఎకరాలు ఉండేది. పంచుకున్నాక మంచికి 6 ఎకరాలు వచ్చింది. ఇప్పుడు మా ఇద్దరు మా నాన్నకు ఇద్దరు అన్నదమ్ములు,
ఓకే.
ఇద్దరికి కలిసి 10 ఎకరాలు మా ఇద్దరికి.
మీ ఇద్దరికి కలిసి మీ ఫాదర్కి మీరిద్దరు సంతానం?
మా ఫాదర్కి మేము ఇద్దరు.
అంటే మీరు ఎన్నో సంతానం?
నేను ఫస్ట్ నేను.
ఫస్ట్.
మా తమ్ముడు శ్రీనివాస యాదవ్, ఆయన కూడా రాజకీయము వ్యవసాయం.
సెకండ్ ఆయన ఏం చేస్తారు? రాజకీయంలో కూడా ఉన్నారు.
వ్యవసాయం.
అంటే మీ ఫాదర్ ఏదైనా టీడీపీ పార్టీకి సంబంధించి ఇంతకుముందు ఏదైనా చేసేవాడు?
మా ఫాదరు అన్ని రోజులు లేడు, మాకే మతిలేదు, ఆయన ఎటువంటిది కూడా రూపం కూడా మతిలేదు.
ఓకే Okay okay.
మా అమ్మ చదివిస్తున్నది మమ్మల్ని, పని చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ మమ్మల్ని చదివించింది.
ఏం పేరు మీ ఫాదర్ పేరు? ఏం పేరు?
మా ఫాదర్ పేరు పెదగోపాల్ యాదవ్, అంగజాల పెదగోపాల్ యాదవ్.
మీ అమ్మ పేరు?
అమ్మ పేరు ఎంగమ్మ.
ఇంగమ్మ. ఓకే. మీ అమ్మనే మీకు పోషించింది మొత్తం మీకు?
అమ్మనే పోషించింది.
అంటే మీ ఫాదరు
మా ఫాదరు చనిపోయేది మాకు ఇద్దరు అన్నదమ్ములు. మా తమ్ముడు పుట్టినాక 2 ఏళ్ళకి మా నాన్న రెడ్డి, నాకు 5 ఏళ్ళు ఉండింది.
ఓకే. మరి అంగజాల కృష్ణ యాదవ్ అలియాస్ కిట్టు, మరి మీరు అంటే రాజకీయంగా ఎప్పుడు, ఎందుకు?
కిట్టు. రాజకీయంగా 1996లో మా గ్రామంలో ఫ్యాక్షన్ 2 డబుల్ మర్డర్ మా యాదవులే.
ఓకే.
డబుల్ మర్డర్ మా యాదవులే, యాదవులకే జరిగింది. అది జరిగినాక 1998 నుండి మేము రాజకీయంలో నుంచి రావాల్సి వచ్చింది.
ఫస్ట్ స్టార్టింగ్లో ఏ పార్టీలో మీరు?
ఫస్ట్ కాంగ్రెస్.
కాంగ్రెస్. ఓకే.
కాంగ్రెస్ మాకు ఏరాసు ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు అప్పటికి 1998.
ప్రతాప్ రెడ్డి పీరియడ్లో.
ఏరాసు అతని ఏరాసు ప్రతాప్ రెడ్డి కూడా మా గ్రామంలో పెళ్లి చేసుకున్నాం.
ఓకే.
వాళ్ళ మామ వాళ్ళ బామ్మ తిండే వాళ్ళ వర్గంలో మేము తిరిగేటోళ్ళు, ఆ వర్గం దగ్గర 1998లో శివారెడ్డి అనే మనిషి సర్పంచ్ మా గ్రామంలో.
ఓకే, శివారెడ్డి.
మేము అతన్ని ఏమి చేయకపోయినా మమ్మల్ని ముద్దాయి చేసినాం,
ఓకే. మీకు అంటే మీ ఫ్యామిలీకి ఉండేది ఫ్యాక్షన్ ఉందా మీ ఫ్యామిలీకి?
ఇంకా ఆ రోజు నుంచి అక్కడి ఫస్ట్ మా ఫ్యామిలీకి ఎవరికి లేదు, మధ్యనే వచ్చింది.
ఫ్యాక్షన్ సంబంధమే లేదు.
మధ్యలో ఒకే రాజకీయంగా వాళ్ళకు సపోర్ట్ చేసినాం, వీళ్ళకి సపోర్ట్ చేసినాం కానీ మాకు ఫ్యాక్షన్ ఏర్పడింది. అంటే మా కుటుంబం ఫ్యాక్షన్ కుటుంబమే కాదు, ఫ్యాక్షన్ కుటుంబమే కాదు.
ఓకే.
మా ఫాదర్కు లేదు మంచి పేరు ఉండేది మా ఫాదర్కు. అది అయిపోయినాక 1998 శివారెడ్డి గారు సర్పంచ్ మర్డర్ అయినాక,
అంటే సర్పంచ్ మర్డరే జరిగిందా?
మర్డర్ జరిగినాక శివారెడ్డి మర్డర్ జరిగినాక దాంట్లో నన్ను ముద్దాయిగా ఇరికేయడము.
శివారెడ్డి గారు.
దాంట్లో మళ్ళీ 1998లోనే 2 నెలలకే మా ఫ్యామిలీలో 5 మందిని వాళ్ళు చంపినారు.
5 మంది ఒకే రోజా?
5 మందిని చంపినారు. అంటే మొత్తము 8 మంది ఒకే రోజే మర్డరు. దాంట్లో ఒక వడ్డె కులానికి ఒకరు, బోయ కులానికి ఒకరు, రెడ్డి కులానికి ఒకరు, మా యాదవులు నా కుటుంబంలో మా చిన్నాయన, చిన్నాయన కొడుకు, చిన్న చిన్నాయన కొడుకులు ఇద్దరు, మొత్తం 5 మంది ఒకే రోజు 5 మంది.
5 మంది ఒకే రోజే ఎలా చంపడం జరిగింది?
అవి జరిగింది. ఆడికి జరిగినాక వాళ్ళకు మాకు ఇద్దరికి, వాళ్ళకు శిక్ష అయింది, వాళ్ళ తర్వాత మాకు శిక్ష అయింది.
ఓకే.
కడప సెంట్రల్ జైలు శిక్ష.
మీరు కూడా జైలు శిక్ష అనుభవించారా?
మేము కూడా కడప Central jail.
ఎన్ని రోజులు ఉన్నారు జైలు మీరు?
నేను 14 నెలల 15 రోజులకు ఏరా సాయిరెడ్డి గారు మా కేసు హైకోర్టులో కొట్టించారు.
ఓకే. ఎందువల్ల మీకు ఫ్యాక్షన్ జరిగింది?
1996 నుండి.
ఎందుకోసం జరిగింది మీకు?
ఎందుకోసారి పెద్దల కాలం యాదవులు పెద్దల కాలం అని అతని సౌడన్న అని ఒక మాకు అబ్బాయి అవుతాడు సౌడన్న అని, వాళ్ళ కొడుకు ఏదో పెద్దల కాలం ఒక తప్పు చేసేందుకు వాళ్ళ కొడుకు బాలన్న అని చేసినందుకు ఆ చిన్న మునుస్వామి బాలన్న అనే వాళ్ళు మా గ్రామంలో ఒకటే ఇంట్లోనే పెసరాయలు పెళ్లి చేసుకున్నారు.
అదే
మర్దలు కదా అని చెప్పి మర్దలు బావింటికి మర్దలు పోతుండేది.
ఓకే.
మధ్యలో ఆయమ్మ మా అంగజాలయమనే వెంకటమ్మ అని, ఆ వెంకటమ్మ ఏం చేసిందంటే వీళ్ళిద్దరి సందున ఏదో తప్పుగా మాట్లాడి వాళ్ళకు కక్షలు పెరిగాయి.
అదే. ఓకే.
అంటే మీ బాలన్న అనే అతనికి నీ భార్య ఆడికి పోతుందిరా వాళ్ళ బావగారికి, అది ఏదో చూసుకోకూడదా అన్నట్టు ఏదో చెప్పి ఏదో చేసింది.
అదేలే.
అది పెద్ద లహరి. దాని ఇంటి సౌడన్న బాలన్న అనే వాళ్ళను ఈ పెదమున్సామి చిన్నమున్సామి అనే వాళ్ళు మర్డర్ చేశారు. మర్డర్.
ఓకే.
ఆ మర్డరు అయినాక మళ్ళా కొద్ది రోజులకు చాలా ఒక 20 ఏళ్ళు గడిచింటుంది. గడిచినాక మళ్ళా వీళ్ళను పెద్ద మున్సామిని పెద్ద మున్సామి కొడుకుకు ఫ్యాక్షన్ ఎలాంటి సంబంధం లేదు. ఫ్యాక్షన్లో మర్డర్లు సౌడన్న బాలన్న అనే వాళ్ళను వాళ్ళు అంగజేయాలని వీళ్ళు అంగజేయాలని మేము అంగజేయాలని అనే వాళ్ళని ఇద్దరిని మా వాళ్ళని చంపినారు కదా అని చెప్పి బాలన్న అన్న కొడుకులు బాలన్న బంధుత్వము అనే సౌడన్న బంధుత్వం అనే వాళ్ళు కొంచెం నిక్కి మా వాళ్ళని చంపినారు కదా ఖచ్చితంగా మేము చంపాలనే వాళ్ళు ఇప్పుడు శివారెడ్డి అంటుండే ఆ శివారెడ్డిని పొందు కట్టుకొని శివారెడ్డి రమణారెడ్డిని పొందు కట్టుకొని వాళ్ళిద్దరిని చంపినారు.
ఓకే. అదేలే.
పెద్ద మున్సాన్ని పెద్ద మున్సామి చంపినారు.
ఓకే.
చంపినాక మళ్ళా కొద్ది రోజులకు ఇట్టనే ఫ్యాక్షన్ అవుతుంటుంది, గొల్లలం గొల్లలం ఎప్పుడు చస్తున్నాము అని చెప్పి ఇంకా కక్షలు పెరిగి శివారెడ్డి అనే అతన్ని మర్డర్ చేసినారు.
సర్పంచ్.
శివారెడ్డి సర్పంచ్.
ఓకే.
శివారెడ్డిని చేసినాక శివారెడ్డి మనుషులు ఏం చేసినారంటే మేమంతా జైల్లో ఉండి కండిషన్ పేరులో బయట ఉండాక ఊర్లో ఎవరైతేమి ముసలోళ్ళు అయితేమి ఎవరైతేమి వాళ్ళ వాళ్ళే కదా అన్నట్టు 8 మందిని చంపినారు.
ఓకే.
8 మంది. 8 మందిలో దాంట్లో నా సొంత రక్త సంబంధం 5 మంది.
ఓకే.
5 మంది. దానికి వాళ్ళు శిక్ష అనిపించినారు, డబుల్ మర్డర్ కేసుకు శిక్ష అనిపించినారు, 8 మర్డర్ కేసు శిక్ష ఇచ్చినారు. మేము శివారెడ్డి దాంట్లో అన్యాయంగా ముద్దాయిలం అయ్యి కూడా మేము శిక్ష అనిపించేసాం కడప చిన్న
ఓకే. ఓకే.
వచ్చుకుంటూ వాళ్ళు తెలుగుదేశము మేము కాంగ్రెస్గా అప్పుడు ఉన్నాము 1998లో అటు.
ఓకే.
అదే విధంగా కాంగ్రెస్ మేము 2004లో నేను సెంట్రల్ జైలు కడప సెంట్రల్ నుంచి బయటకు వచ్చాను. అప్పుడు ఏ రాష్ట్రం 2004లో బయటకు వచ్చిన.
2004లో వచ్చారు.
అప్పుడు ఏరాసు ప్రతాప్ రెడ్డికి టికెట్ ఇచ్చినారు. టికెట్ ఇచ్చినాక అతన్ని గెలిచినాడు, ప్రతాప్ రెడ్డి సార్ గెలిచినాడు. గెలుచుకుంటూ నేను జైలు నుండి వచ్చినాకనే ఆ ఎలక్షన్ జరగడం, ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావడం, ఏరాసు ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యే కావడం, మేము మా గ్రామంలో ఆధిపత్యం వహిస్తున్నాం. అంటే ఒక వర్గానికి ఇంకా కాంగ్రెస్కు ఇంకా మేమే, మేమిద్దరం అన్నదమ్ములమే, యాదవులమే, మీ ఇద్దరం అన్నదమ్ములమే ఒక పార్టీకి రాజకీయంగా వహిస్తున్నాం మా గ్రామంలో.
అదేలేండి, యాదవ్స్. ఓకే. అదేలేండి.
సో ఐతలు తెలుగుదేశం వాళ్ళు వహిస్తున్నారు ఉన్నారు కొంతమంది. అంతలోనే ఈ తెలుగుదేశం అనే వాళ్ళు లేరు ఇంకా ఊర్లో, గ్రామంలో.
ఓకే.
ఊర్లు ఇడిచి వెళ్ళిపోయినారు.
టీడీపీకి సంబంధించిన వ్యక్తులు.
సంబంధించి అప్పటికి మేము కాంగ్రెస్లో ఉన్నప్పటికీ.
ఓకే.
మళ్ళీ మేము ఈ కాంగ్రెస్లో సర్పంచ్గా ఓసీకి వచ్చింది. అప్పుడు వైఎస్ఆర్ పార్టీ పెట్టినారు జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
తెలుగుదేశం ఉంది, కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్ తరఫున నేను నా తమ్ముని భార్యను అంగజాల భారతి అనే ఆమెను సర్పంచ్గా పెట్టి
ఓకే.
అవతల వైఎస్ఆర్ తరఫున కె దామోదర్ రెడ్డి భార్య వారిని పెట్టినారు. తెలుగుదేశం తరఫున దేరెడ్డి భూపాల్ రెడ్డి అనే అతన్ని కూడా పెట్టారు వాళ్ళ భార్య. ముగ్గురం పోటీ చేసినాం, ముగ్గురం పోటీ చేసినాం. ఆ ముగ్గురం మీద నా మర్దను నేను గెలిపించుకున్నాను
ఓకే. ఆ టైంలో కూడా
ఆ టైంలో. అప్పుడు కూడా ఓసీకి వచ్చింది అని చెప్పి మమ్మల్ని బీసీ వాళ్ళను ఎట్లా నిలబడతారు మీరు బీసీ వాళ్ళు అని చెప్పి కొంచెం రాజకీయ నాయకులు చాలా ఇబ్బంది పెట్టి నన్ను ఒత్తిడి జరిగింది.
మీ మీద ఒత్తిడి జరిగింది.
ఒత్తిడి జరిగినా మా గ్రామంలో ఎస్సీ వాళ్ళైతేమి బీసీ వాళ్ళైతేమి అంతా బీసీ వాళ్ళము ఎస్సీ వాళ్ళమే అందరం కట్టకట్టుకుని ఖచ్చితంగా అన్న నిలబడతాడు, అన్న మర్దను నిలబెడతాడు, అన్న మర్దను గెలిపించుకొని నీ కాడికి వస్తానని ఒక ఎమ్మెల్యే గారికి చెప్పినాను, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి.
రాంభూపాల్ రెడ్డి గారు. ఓకే.
మేము గెలుచుకొనే మా ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి పోయినాక అయిపోయింది, సర్పంచ్గా చేసినాము. మధ్యలోనే మేము సర్పంచ్గా ఉండనే విభజన కాంగ్రెస్ ఇది విభజన జరిగే కదా, రాష్ట్ర విభజన, తెలంగాణ ఉమ్మడి ఇది విభజన జరిగాయి.
వైఎస్ఆర్సీపీ. అవునవును, ఉమ్మడి రాజధాని.
విభజన జరిగాక మాకు కాంగ్రెస్ విభజన జరిగింది, కాంగ్రెస్ ఉంటే కదా ఇదంతా చేసింది అని మేము తెలుగుదేశంలోకి వచ్చేసాం, టీడీపీకి వచ్చేసాం.
టీడీపీకి వచ్చారు.
టీడీపీకి వచ్చినా టీడీపీలో కూడా అయిపోయినాక మళ్ళా ఏరాసు ప్రతాప్ ఇన్ఛార్జి ఉన్నాడు, టీడీపీ వచ్చాడు ఇన్ఛార్జి.
టీడీపీకి సంబంధించారు.
చరితమ్మక్క ఎమ్మెల్యేగానే ఉంది వైఎస్ఆర్కి. అక్కకు తెలుగుదేశం ప్రతాప్ రెడ్డి సార్ కూడా మేము ఉన్నాం కాబట్టి ప్రతాప్ రెడ్డి సార్ కూడా మన వర్గం అంతా గౌరవాళ్ళ కుటుంబానికి మనం చేయాలని చెప్పి చెప్తే మేము గౌరవ కుటుంబాన్ని నమ్ముకొని గౌరవ కుటుంబానికే చేస్తున్నాం.
ఓకే.
ఆ కుటుంబాన్ని నమ్ముకున్నాం, ఆ కుటుంబం కూడా మమ్మల్ని బాగా నమ్మినారు, మాకు బాగా చేస్తున్నారు. ఆ కుటుంబం గౌరవ ఫ్యామిలీ వాళ్ళు బాగా చేస్తున్నారు.
గౌరీ ఫ్యామిలీతో అనుబంధాన్ని.
ఏమి అరాచకాలు లేకుండా, ఏం గలాటాలు లేకుండా గ్రామంలో బాగా నాయకత్వం వహించి అన్న కానీ ఎమ్మెల్యే గారు కానీ మమ్మల్ని బాగా కాపాడుకుంటూ ఏ గలాటలు పెట్టుకాకని చెప్పుకుంటూ బాగా చెప్తున్నాం, చెప్పి చేశాం. అప్పటికి అక్క ఇప్పుడు తెలుగుదేశం ఓడిపోయినాక మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ ఇచ్చారు. అప్పుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి ఎమ్మెల్యే వచ్చినాక నేను నా భార్యను అంగజాల సుమిత్ర యాదవ్ గారిని నేను నిలబెట్టేసాను. అవతల వాల్మీకి వాళ్ళు మేము మా గ్రామంలో మా భార్యను 6 వార్డులు గెలిచినాక వాళ్ళకు 4 వార్డులు వచ్చి, 4 వార్డులు వచ్చి వాళ్ళు 23 ఓట్లతో వాళ్ళు గెలిచినారు. నాకు ప్రభుత్వం లేదు, వైఎస్ఆర్ ప్రభుత్వం, మాకు మేము తెలుగుదేశం.
అదే. అవును.
అది అయిపోయినాక ఇంకా తెలుగుదేశము అనే పార్టీ వచ్చింది. మాకు ఎమ్మెల్యే, మంచి ఎమ్మెల్యే దొరికింది. ఆ ఎమ్మెల్యే గారు మా మీద నమ్మకం ఉంటే మాకు మార్కెట్ యార్డ్ చైర్మన్గా బీసీ మహిళకు వచ్చినందుకు కిట్టు వాళ్ళ భార్యకి ఇస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి భర్త వెంకటరెడ్డి అన్న ఇద్దరు కలిసి మాట్లాడుకొని మాకు మమ్మల్ని నమ్మి, మేము వాళ్ళని నమ్మినందుకు మమ్మల్ని నమ్మి మాకు ఆ పదవి
ఓకే. నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్ట్ అయితేనే, అమరావతి అయితేనే, సూపర్ 6 పథకాలు అయితేనే, ఇవి 3 ఈయన పీరియడ్లో పూర్తి చేయగలడు అనే నమ్మకం కిట్టుకుందా?
చేస్తాడు. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదనుకున్నా చేస్తాడు అంటున్నా. పోలవరం చేస్తాడు, అన్నీ ఏ అభివృద్ధి అయినా చేస్తాడు, ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది, చేస్తాడు.
ఖచ్చితంగా నమ్మకం ఉందా? ఓకే. మరి నారా చంద్రబాబు నాయుడు గారు తనయుడు లోకేష్ బాబు గారు యువ మినిస్టర్, మరి ఈయన గురించి మాట్లాడదలుచుకుంటే కిట్టు ఏం మాట్లాడతారు?
కిట్టు లోకేష్ సారు బాగా చేస్తున్నాడు అని చెప్పి చెప్తున్నాం మేము. బాగా చేస్తున్నాడు, తండ్రికి తగిన కొడుకు అని అనిపించుకున్నాడు నారా లోకేష్ గారు అని చెప్పి మేము చెప్తున్నాం.
ఎంతవరకు చదువుకున్నారన్న మీరు? ఎంతవరకు చదువుకున్నారు?
మేము ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది, Inter second year.
ఇంటర్ వరకు చదువుకున్నారు. Okay. ఏమైనా బాగా చదివి జాబ్ పరంగా వెళ్ళాలని ఏమైనా ఉందా?
జాబ్ వరంగా వెళ్ళి హెచ్సిసి తీసుకొని నేను లాయర్గా పోవాలనుకున్నాను, కానీ ముద్దాయి
అదే
లాయర్గా పోవాలనుకుని ముద్దాయి లాయర్ కావాలనుకున్నాను.
ఆశ ఉండేదా లాయర్గా ఉండాలని?
హెచ్సిసి తీసుకొని లాయర్గా కోర్సు తీసుకొని చదవాలా అనుకున్నాను, నేను ముద్దాయి మధ్యలో.
ఓకే. ఇప్పుడు మీకంటూ ఎలాంటి ఫ్యాక్షన్ లేదా?
ఇంకా మాకంటూ ఎలాంటి మా కుటుంబాలకు కానీ ఎలాంటి ఫ్యాక్షన్ లేదు. ఆ ఫ్యాక్షన్ తోటి మేము పోదలుచుకోలేదు. మాకు ఫ్యాక్షన్ అవసరం గలాట లేదు. గ్రామం అభివృద్ధి చేసి పార్టీ కోసం సేవ చేస్తాము. మా గౌరవ కుటుంబానికి కానీ, నారా చంద్రబాబు నాయుడు కోసం కానీ, నారా లోకేష్ కానీ, మంచాలగడ్డ శ్రీనివాసరెడ్డి కోసం గ్రామం అభివృద్ధి చేస్తాము, పార్టీని బలోపేతం చేస్తాము.
ఓకే. ఓకే. సినిమాలు చూస్తారా? కిట్టు సినిమాలు చూస్తారా?
నేను సినిమాలు ఎప్పుడు చూడను.
ఇప్పుడు చిన్నప్పటి నుంచి కూడా?
చిన్నప్పుడు ఇంటర్మీడియట్ చేస్తాను నేను. నాకు పెళ్ళి ఈ ఫ్యాక్షన్ పెళ్ళి అంటే నేను సినిమాలకు పోను.
ఓకే.
సినిమాలకు పోయినా ఇంకా చదువుకునే అదే చిరంజీవి, బాలకృష్ణ,
చదువుకునే టైంలో చూసేవారు. ఎలాంటి సినిమాలు చూసేవాళ్ళు? ఎవరికైనా అభిమానం? కిట్టు ఎవరికైనా?
బాలకృష్ణ మీద అభిమానం నాకు ఫస్ట్ నుండి.
బాలకృష్ణ గారి అభిమాని. ఆయన సినిమాలు చూసి ఏదైనా ఇన్స్పైర్ అయిన సందర్భాలు ఉన్నాయా? ఆయన సినిమాలు చూస్తూ ఇన్స్పైర్ అయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
బాగుంది ఆయన సినిమాలే బాగా నచ్చినాయి నాకు, బాగానే చూస్తుంటాం ఆయనవి. చిరంజీవి గారిని కూడా చూస్తుంటాం.
ఓకే. మరి మీ లక్ష్యం ఏమైనా ఉందా? కిట్టు లక్ష్యం ఏంటన్నా ఏమైనా ఉందా?
ఎమ్మెల్యే గారు ఏది చెప్పినా అది చేస్తామని చెప్పి మేము అనుకుంటుంటాం.
ఓకే. మొత్తం
మా ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళ భర్త కానీ ఏది చెప్పినా మేము చేసే కాడికి మేము.
గౌరవ వెంకటరెడ్డి గారితో మీ అనుబంధం ఎలా ఉంటుంది?
అన్నకు మాకు బాగుంటుంది. అన్న వేరే అని చూసుకోడు, సొంతము మా తమ్ముడు, సొంతము మా కుటుంబ సభ్యుడు అనే వాళ్ళకు అందరినీ అటు చూసుకుంటాడు. గౌరీకరెడ్డి అక్క కానీ అన్న కానీ వాళ్ళ కుమారుడు జనార్దన్ రెడ్డి కానీ మా కుటుంబం వాళ్ళ సొంత కుటుంబం వాళ్ళ లెక్కనే చూసుకుంటాడు మనం.
ఓకే. ఓకే.
జనసేన అధినేత, ఇప్పుడు డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా ఆయన గురించి ఏం మాట్లాడతారు మీరు?
నేను టీడీపీ లీడర్గా అతన్ని కూడా మా కూటమిలో ఉన్నారు కాబట్టి అతను కూడా మీద కూడా మా ఫేవరే. అతన్ని కూడా బాగా చేస్తున్నాడు. గ్రామ పంచాయతీలకు నిధులు పంపించడం కానీ ఏది కూడా చేస్తున్నాడు. కూటమి దాంట్లో బాగా చేస్తున్నాడు అని చెప్పి నేను.
ఓకే. చివరిగా అంటే మీరు 14 నెలలు ఏమో జైల్లో ఉన్నారు.
14 నెలల 15 రోజులు జైలు.
జైల్లో ఉంటూ ఏం నేర్చుకున్నారు మీరు?
ఇంకా జైల్లో ఉండి ఏం చేశానంటే ఇంకా కోర్టులు, ఈ జడ్జీలు ఎవరు, ఈ లాయర్లు ఎవరు, అది తప్ప జైలు ఉండి కుటుంబము ఎట్లుంది ఏం కథ అనే ఆలోచన లేక ఎప్పుడు కోర్టు, హైకోర్టు ఏంటిది, సుప్రీంకోర్టు ఉంది, ఆడ జడ్జి ఎవరు ఉన్నారు, ఏడ జడ్జి ఉన్నారు, ఏ లాయర్ అయితే బాగుంటారు అనేది కానీ కుటుంబము గురించి ఏం ఆలోచన చేసేది లేదు. కానీ కుటుంబం గురించి ఆలోచన చేస్తాము. ఎట్టబ్బా మా భార్య ఎట్టా, మా తమ్ముడు ఎట్టా, మా అమ్మ ఎట్టా, నేను లోపల ఉన్నాను అనే ఆలోచనలు ఉన్నాయి. మా బంధువులు ఎట్టా అని చెప్పి మా తమ్ముని భార్యలు, చచ్చిపోయిన వాళ్ళ భర్తలు భార్యలు ఉంటారు కదా, వాళ్ళ గురించి అన్ని ఆలోచనలు ఉంటాయి. కానీ లోపల ఉండి మనం ఈ ఆలోచనలు ఏమి చేయాలా అనేది అంటే ఎప్పుడు బయటకు పోవాలా, ఏ జడ్జి ఉంటే మనకు బాగుంటుంది అనే దాంట్లో మాకు ఏరా సాహెబ్ రెడ్డి గారు లాయర్, అడ్వకేట్ ఏరా సాహెబ్. అప్పుడు మా టయానికి రమణ జడ్జి గారు, ఇప్పుడు రిటైర్డ్ రమణ జడ్జి గారు ఐపిరెడ్డి సార్ కుటుంబంలో ఒక కుటుంబ సభ్యుడు ఆయన కూడా. ఆ రమణ జడ్జి గారు ఉన్నప్పుడు మా బనగానపల్లె టంగుటూరు శేషసేనారెడ్డి లాయర్ అతని వాళ్ళిద్దరు ఉన్నప్పుడే మా కేసు కొట్టేసారు.
ఓకే.
ఆ రోజే వైఎస్ రాజశేఖర రెడ్డి పెద్ద మీటింగ్ ఉండేది కడపలో, కడపలోనే పెద్ద మీటింగ్ ఉండేది. అదే రోజే మా కేసు కొట్టేసారు.
ఓకే. మరి బయటకు వచ్చిన తర్వాత ఆ జైలు జీవితాన్ని,
బయటికి వచ్చిన జైలు జీవితము మళ్ళా ఈ ప్యాషన్ పెట్టుకోవాలా, గలాట చేయాలా, మళ్ళా జైలు పోవాలా అనే అనదు. నా ఫ్రెండ్షిప్ జైల్లో ఉండేళ్ళను సున్నికి పోవాలా అనుకున్నాను, వస్తాను మళ్ళా నేను మీ బంధువునికి వస్తాను అనుకున్నా. ఆ గేటు ముఖం అనేది కూడా ఇంతవరకు చూడలేదు,
మళ్ళీ తిరిగిపోలేదు, వాళ్ళని చూడడానికి కూడా వెళ్ళలేదు.
ఇంకా చూడడానికి పోవాలి. వాళ్ళు ఎప్పుడు బయటకు వచ్చినా యారన్నా మధ్యలో కలిసి వెళ్ళాం కానీ జైల్లోకి మేము మళ్ళీ వాళ్ళ చున్నికి పోవడం సహించలేము, అనిపించలేదు.
అటువైపు చూడాలనిపించుకోలేదు, ఓకే. మరి ఇప్పుడున్న యువతరానికి
ఇప్పుడు యువతరమే బాగుంది నాకు.
ఎలాంటి మెసేజ్ ఇస్తారు మరి కృష్ణ యాదవ్ గారు?
గ్రామం అభివృద్ధి చేయాలనుకుంటున్నాము. ఏ శత్రువు అనేవాడే శత్రువు అనే అనే అని అనిపించుకోకూడదు అనుకొని గ్రామం అభివృద్ధి చేసి మా ఎమ్మెల్యే పేరు, మా ఎమ్మెల్యే వెంకటరెడ్డి అన్న పేరు, మంచాలగడ్డ శ్రీనివాసరెడ్డి గారి పేరు నేను నిలబెట్టి చూపించాలని చెప్పి ఉన్నాను.